రాష్ట్రంతో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా వరి నాట్లకైతే రైతులైతే సిద్ధమయ్యారు. ప్రస్తుతం అయితే వరి నాట్ల అయితే జోరుగా కొనసాగుతున్నాయి. ఇక్కడైతే ప్రస్తుతం మనం రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నాము, బోయినపల్లి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడికైతే ఆ కూలీల కొరత అయితే ఉన్న నేపథ్యంలో అయితే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి అయితే ఇక్కడ నాట్లయితే వేస్తున్నారు. ప్రస్తుతం అయితే వారితో నాకైతే మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏం పేరు నీ పేరు?
నా పేరు ఎల్లమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము మహారాష్ట్ర చంద్రపూర్ డిస్టిక్.
ఏం చేస్తారు ఇక్కడ? అంటే ఎట్లుంది ఇప్పుడు?
ఇక్కడ నీరేస్తాము మేము, నార నారేస్తున్నాము ఇక్కడ.
నారేస్తారు. ఎంతమంది వచ్చారు?
మేము ఇరవై మంది ఒక్కడి దాకా.
ఇరవై మంది. అంటే ఎంతమంది, ఎన్ని బ్యాచ్లు వచ్చినాయి ఇట్లా?
ఇక్కడ బ్యాచ్లు మాయి ఆరు ఆరు బ్యాచ్లు ఉన్నాయి.
ఆరు బ్యాచ్లు. ఎట్లుంది పరిస్థితి ఇక్కడ? అంటే ప్రస్తుతం ఎట్లుంది? అంటే బాగుందా మరి? అక్కడికి ఇక్కడికి ఏంది తేడా?
బాగానే ఉన్నది మాది, తేడా లేదు.
ఏ ఏమేం చేస్తారు మీరు ఇక్కడ?
మేమా ఒక నెల ఒక నెల ఉంటాము.
ఏం చేస్తారు, ఏమేం చేస్తారు ఇక్కడ నారుతో పాటు ఇంకేం చేస్తారు?
నార అయినాక ఇంటికి పోతాము మేము.
అంటే ఇప్పుడు మొగోళ్ళు ఉన్నారా, ఆడోళ్ళు ఉన్నారా, అందరు ఉన్నారా?
ఆడోళ్ళు మొగోళ్ళు ఉన్నారు, నలుగురు మొగోళ్ళు, పది
పదిహేను మంది ఆడోళ్ళు.
పదిహేను మంది ఆడోళ్ళు.
అంటే ఏమేం పని చేస్తారు ఇక్కడ నారుతో పాటు?
నారే నారే వేస్తాము మేము.
నారేస్తారు.
ఆడోళ్ళు నారేస్తాము, మగోళ్ళు నారు పీకుతులు, మేమేమో నాటేస్తాము.
ఎంత ఇస్తారు మరి ఇక్కడ?
ఇక్కడ మాకు నాలుగు వేలే ఇస్తుండ్రు, ఐదు వేలు కాదు.
నాలుగు వేలు ఇస్తారు. అంటే మరి ఒక ఎంత ఇస్తారు ఎకరా ఒక రోజులో?
ఎకరానికి నాలుగు వేలు,
ఒక ఒక రోజులో ఎంత ఎంత ఇస్తారు ఒక రోజుకు?
మూడు ఎకరాలు.
ఎకరానికి నాలుగు వేలు ఇస్తారు. ఇంకెట్లుంది ఇంకా ఇక్కడ?
ఇక్కడ మంచిగానే ఉన్నది ఇప్పుడు.
మరి మీరు ఉండు తినుడు అంతా ఇక్కడ
ఇక్కడనే
అంతా వీళ్ళే చూసుకుంటారా?
టేకేదారు మేము తెచ్చుకున్నాము, కానీ టేకేదారు ఇస్తుడు
టేకదారు టేకదారు
ఇస్తాడు.
అంత.
అంటే ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు ఇక్కడికి?
ఇటు రెండు సంవత్సరాలు అయింది మేము.
ఇప్పుడు మీ దగ్గర లేవా మరి నాట్లు అక్కడ?
మా ఊరికాడ లేదు ఇలాంటి.
మరి మీరు ఇక్కడ నేర్చుకున్నారా, మరి ఇక్కడికి వచ్చినాకనే చేస్తుర్రా?
మా ఊరికాడ ఉన్నది, ఇప్పుడు లేదు. వానకాలంలో మేము ఇట్లనే ఉన్నాము. ఎవరికి ఉన్నది ఎవరికి లేదు చేనులు అని ఇటు పని చేసేటందుకు వచ్చినాము.
అంటే ఇప్పుడు అందరు వచ్చారా ఇక్కడికి?
అందరు వచ్చినాము.
ప్రస్తుతం అయితే మేమైతే ఇక్కడికైతే నాట్లు వేయడానికి అయితే వచ్చామని చెప్పేసి అయితే వారైతే చెప్తున్నారు. ఇక్కడైతే మాకైతే ఎకరా నాలుగు వేలు ఇస్తున్నారు, రోజుకైతే మూడు ఎకరాలు వేస్తామని చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఒక రైతు సైతం ఉన్నారు. బాబు చెప్పండి, అంటే ఎట్లుంది ఇక్కడ పరిస్థితి ఇంత ముందుతో చూస్తే ఇప్పుడు ఎట్లుంది?
ఇక్కడ బాగా కైకిలి బాగుంది, వాళ్ళు ఎత్తురు మంచిగానే.
ఎంత ఎంత వేస్తారు ఒక రోజుకు?
ఓ మూడు ఎకరాలు ఎత్తారు వాళ్ళు, మేము ఐదు వేలు ఇస్తాం ఒక ఎకరానికి. వాళ్ళ టేకదారు ఎన్ని తీసుకుంటారో వీళ్ళకి ఎన్ని ఇస్తారో తెలియదు మాకు.
అంటే ఇప్పుడు మంచిగానే ఉందా మరి? అంటే ఇక్కడ కూలీలు దొరకలేరా మరి?
ఈ కూలీ దొరకని వీళ్ళతో నేర్పించుకున్నాం మేము.
అంటే ఏమేం చేస్తారు వీళ్ళు ఇక్కడ?
వీళ్ళు ఇదే అరేసుడే, వరేసినాక పోతారట.
వరేస్తారు. అంటే నాట్లు ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ? అంటే ఎంత పని చేస్తారు అయిపోయేదాకా?
ఇక అయిపోయేదాకా ఉంటారు,
అంతే, పండుగ దాకా.
పండుగ దాకా ఉంటారు, సంక్రాంతి దాకా.
మరి ఇప్పుడు గతంతో చూస్తే ఇప్పుడు ఎట్లుంది?
ఇక మంచిగానే ఉంది, ఇక మాకు కూడా లాభమే ఉంది, వాళ్ళకు పని దొరికింది.
ఎన్ని ఎకరాలు ఉంది బాబు?
మాకు నాలుగు ఎకరాలు ఉన్నది మామిడి తోటను, ఇదో మూడు ఎకరాల పొలం.
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు వీళ్ళు వచ్చి?
ఇయ్యాలనే మాకు.
ఇవ్వాలి. మరి ఏమైనా భాష ఇబ్బంది అవుతుంది ఏమైనా? అలా అయితే హిందీ మరి మీ తెలుగు ఉంటారా?
ఏం లేదు, ఉన్నారు కదా ఇల్లు ఒక్కరు ఇద్దరు ఉంటారు ఉన్నారు. మాకు కూడా వస్తుందిగా కొద్ది కొద్ది హిందీ, దుబాయ్ అటు ఇటు పోయిన వాళ్ళం, బొంబాయి అటు ఇటు పోతుంది, మాకు కూడా కొంచెం కొంచెం వస్తుంది. ఖానా పీనా ఆవో జావో అని మాకు కూడా వస్తుంది కొంచెం కొంచెం.
అంటే మీరేం చేస్తారు మరి? మీరు మీరు కొంచెం పని చేస్తే వాళ్ళు కూడా సహకరిస్తారు.
ఇక మేము ఇదే ట్రాక్టర్ దున్నాక నువ్వు చేసుడు, అదొకటి ఇదొకటి అన్నీ చేసుడు, ఒడ్లు చెక్కుడు, ఒడ్లు పెట్టుడు, అదే పని మాది.
ఇక నాలుగు
అమ్మా చెప్పండి, ఇప్పుడు ఎట్లుంది ఇక్కడ? ఎట్లుంది పరిస్థితి ఇప్పుడు? నాట్లు వేయడానికి అయితే వేరే రాష్ట్రాల నుంచి అయితే వస్తారు కదా, ఇది గతం అయితే మనోళ్ళే ఇక్కడ నుంచి బొంబాయి దుబాయ్ అయితే పోతుండే, ఇప్పుడైతే వీళ్ళే ఇక్కడికైతే వస్తారు కదా, ఎట్లుంది?
ఇక్కడికి వస్తారు. ఇక మనకు నారిగ్గుడు ఇబ్బంది అవుతుందని వీళ్ళతోటి వేయించుకుంటున్నాం. ఇక్కడ మంది దొరుకుతారు, దొరికినా కానీ ఇక మనకు సాతగాని వాళ్ళకు ఇల్లు నయ్యం, ఇక ఆరి గుంజుతారు, వేస్తారని వేయించుకుంటున్నాం.
మరి నాకు ఏ వస్తుందా మరి ఇక్కడ వాళ్ళు అయితే వీళ్ళకైతే అక్కడ లేదు కదా మరి.
ఏ వేస్తారు మంచిగానే
నారు గుంజుడు కానీ అన్నీ చేస్తారా వీళ్ళే?
అన్నీ చెప్తారు.
ఎట్లున్నాయి, ఎట్లు ఇస్తారు మరి వీళ్ళకు?
వీళ్ళకు ఎకరాన ఐదు వేలట, ఇక వాళ్ళకు తోలుకొచ్చిన వాళ్ళు ఎవరో నాలుగు వేలు వాళ్ళకి ఇస్తారట, వెయ్యి వాళ్ళు తీసుకుంటారట.
ఇక మరి వాళ్ళు కూడా బతకాలి కదా, మరి వీళ్ళకి ఆహారం ఎట్లా, తిండి ఎట్లా
తిండి వాళ్ళే తెచ్చుకుంటారు.
తెచ్చుకుంటారా? మరి ఎట్లుంది మొత్తానికి పరిస్థితి అయితే ఇప్పుడు గతంతో చూసినట్లయితే ఇప్పుడు ఎట్లుంది?
ఇక మంచిగానే వేస్తారు. ఇక వాళ్ళు అయితే గట్ల మన లెక్క ఏరాలు జర సార్లు పెడతారు ఎడెలుపు. ఇక ఏదో మనకు అరి గుంజలేరు, సాతగాని వాళ్ళకు ఇక నయ్యమని వేయించుకుంటున్నాం.
ఓకే, ప్రస్తుతం అయితే మేమైతే ఇతర రాష్ట్రాల నుంచి అయితే మా దగ్గరికి అయితే వస్తున్నారు. వీరైతే చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ కూలీల కొరత ఉండడం వల్ల అయితే మేమైతే వీరిపైన అయితే ఆధారపడాల్సి వస్తుంది. అంతేకాకుండా ఎకరానికి అయితే ఐదు వేలు ఇస్తున్నాము, తీసుకొచ్చినందుకు వాళ్ళైతే ఒక వెయ్యి రూపాయలు అయితే తీసుకుంటున్నారు, వీళ్ళకైతే నాలుగు వేలు ఇస్తున్నారు. వీళ్ళు సైతం అయితే మగవారు ఆడవారు అయితే ఇక్కడికి వచ్చి అయితే పని అయితే చేయడం జరుగుతుంది. అంతేకాకుండా దీనికి సంబంధించి వీరైతే చాలా బాగా చేస్తున్నారు. మాకైతే ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు, మేమైతే సంతోషంగా ఉన్నామని చెప్తున్నారు. అంతేకాకుండా గతంతో చూసినట్లయితే ఇప్పుడైతే మాకైతే ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు. వీరు రావడం వల్ల అయితే మాకైతే చాలా పని ఈజీ అవుతుందని చెప్పేసి అయితే కొంతమంది రైతులు సైతం చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఓ to studio.